రెండు వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, కోవిడ్ వ్యాక్సిన్ అను ఇంకోటి ఏంటది బావా, కోవిడ్ షీల్డ్, అదేనా?
Covaxin, Covishield.
Covaxin, Covid shield అంట. ఈ రెండు, కోవాక్సిన్ మంచిదే, కోవిడ్ షీల్డ్ అనేది మంచిది కాదు. అవి రెండు వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు భయపడుతున్నాను కాదు కానీ ఒకసారి వెళ్ళి చెకప్ చేయించుకోండి. ఎందుకంటే బ్లడ్ మందంగా మనకి సర్వే అవుతుందా లేదంటే పల్చగా పంపింగ్ అనేది జరుగుతుందా అనేది డాక్టర్లు చెప్తారు, ఈకో అవన్నీ చేసేసి చెప్తారు. ఎందుకు చెప్తున్నానంటే మా ఇంట్లో జరిగింది అదేనండి. మేము మామూలుగా హార్ట్ స్ట్రోక్ వచ్చింది అనుకున్నాం, కానీ మా వారికి కరోనా వల్ల వచ్చిందని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. ఇప్పుడు మొన్న కూడా మళ్ళీ సరిగ్గా పంపింగ్ అవ్వట్లేదని చెప్పేసి అన్నారు. అందుకనే మీరు వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకోండి. మా వారికి అయితే బ్లడ్ మందంగా ఉందంట, పల్చని పడ్డానికి మెడిసిన్ రాశారు. రీసెంట్ ఈరోజు కూడా ఒక అతను చనిపోయారు కోవిడ్ వల్ల. అంటే కోవిడ్ వల్ల కాదు, కోవిడ్ ఇంజక్షన్ చేయించుకోవడం వల్ల. చాలామందికి అలాగే జరుగుతుంది. ప్లీజ్ దయచేసి రెండు వ్యాక్సిన్లు రెండు సార్లు వేయించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. తప్పే లేదండి, మన హెల్త్ బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది. మరి ముఖ్యంగా మనం లేకపోతే మన ఫ్యామిలీని ఎవ్వరు చూసుకోలేరు. ఖచ్చితంగా బయట వాళ్ళ కోసం కాదండి, మన ఫ్యామిలీ కోసం మనం నిలబడాలి, మనం చూసుకోవాలి. కాబట్టి ఒక రూపాయి పోయినా మన హెల్త్ని మనం కాపాడుకోవాలి.